Welcome back to our channel. Hyderabad ని వర్షాలు అతలాకుతలం చేసే పరిస్థితి కనిపిస్తుంది. అయితే వర్షాల బారిన పబ్లిక్ ఇబ్బంది పడొద్దు అని అధికారులు ముందస్తు ఎన్ని ప్రణాళికలు వేసినా వర్షాకాలంలో అవన్నీ తూచ్ వేస్ట్ అని చెప్తుంది వాతావరణ పరిస్థితులు అయితే. అయితే గత మూడు రోజుల నుంచి కూడా వర్షానికి సంబంధించిన హెచ్చరికలు జారీ చేస్తూనే ఉంది వాతావరణ శాఖ. సో ఈ రోజు కూడా మిగతా రానున్న ఐదు రోజులు కూడా హైదరాబాద్తో పాటు తెలంగాణలో చాలా జిల్లాలకు red alert జారీ చేయడం జరిగింది. ఇంకొన్ని వాటికి ఎల్లో అలర్ట్, ఇంకొన్ని వాటికి గ్రీన్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. అయితే red alert జారీ చేసినవన్నీ కూడా హెవీ రెయిన్ఫాల్ ఉండే పరిస్థితి ఉంటుంది. అయితే ఎల్లో అలర్ట్ జారీ చేసినవి ఒక మోస్తారు వర్షం అండ్ గ్రీన్ చేసినవి అయితే కేవలం ఒక చినుకులు రాలే పరిస్థితి ఉంటది అని మాత్రం వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. కానీ హైదరాబాద్ లో ప్రతిరోజు నమోదవుతున్న వర్షపాతం అయితే రికార్డుని సృష్టిస్తుందని చెప్పొచ్చు. అయితే ఉదయం పూట వాతావరణం నార్మల్ గా ఉన్నా, ఉక్కపోత ఎండ ఉన్నా కూడా మధ్యాహ్నం అయ్యేసరికి ఒక్కసారిగా కారు మబ్బులు కమ్ముకుంటున్నాయి. ఆ మబ్బులను చూసి హైదరాబాద్ లో ఉండే ప్రజల గుండెల్లో రైళ్లు పరిగెట్టే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకు తెలుసా? హైదరాబాద్ లో వర్షం కురుస్తుందంటే ఎప్పుడు ఎక్కడ ఏ కాలనీ మునుగుతుందో తెలీదు. అయితే గతంలో ఉండే ఫ్లడ్ ఉండే సిచ్యువేషన్స్ లో ఉండే కాలనీలు కూడా ఈసారి సేమ్ సీన్ రిపీట్ అవుతుంది. అయితే ఇంతకు ముందు ఈ నిర్వహణ అంతా కూడా జిహెచ్ఎంసీ అధికారులు చూసుకునే వాళ్ళు. అయితే కాలువలు క్లీన్ చేయడం కావచ్చు, లేదంటే అక్కడ నియర్ బై ఉండే డ్రైనేజెస్ క్లీన్ చేయడం కావచ్చు, మ్యాన్ హోల్స్ ప్రాపర్ గా ఉన్నాయా లేదా వర్షాకాలం కంటే ముందు మాన్సూన్ ఏర్పాట్లు అవన్నీ చూసుకునేవాళ్ళు. కానీ అందులో ఫెయిల్యూర్ అయిపోతున్నారు జిహెచ్ఎంసీ అధికారులు అనుకున్నారా, లేదంటే ఇంకా మెరుగైన పరిస్థితులు ఇబ్బందులు కలగకుండా జనాలకు చూసుకోవాలని గవర్నమెంట్ డెసిషన్ తీసుకుందో తెలియదు. కానీ హైడ్రా కూడా ఇందులో ఇన్వాల్వ్ అయింది. అండ్ దీంతో పాటు ట్రాఫిక్ ఇక్కట్ల నుంచి వర్షాకాలంలో దూరం ఉంచాలి వాహనదారులు అని కూడా ఆపరేషన్ రోప్ అని ట్రాఫిక్ అధికారులు కూడా తీసుకున్నారు. ఎట్లాంటి సిచ్యువేషన్స్ హైదరాబాద్ లో ఉన్నాయి? వర్షం పడితే కేవలం పదిహేను నిమిషాల దారి గంటన్నర పట్టే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే వాతావరణ హెచ్చరికల తర్వాత ఏ ప్లేసెస్ లో రెడ్ అలర్ట్ జారీ చేసిందని నేను చెప్తాను మీకు. కామారెడ్డి, సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ లో కూడా వర్ష సూచన అండ్ దాంతోపాటు అది ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది అని కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మేడ్చల్, మల్కాజ్గిరి, భువనగిరి, యాదాద్రి కూడా సేమ్ ఇక్కడ మోడరేట్ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అయితే ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, వరంగల్, మునుగులో red alert జారీ చేయడం జరిగింది. అంటే red alert అంటే హెవీ టు హెవీ రెయిన్స్ అక్కడ ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. అయితే హైదరాబాద్ లో అయితే ఇవాళ ఒక్కరోజు మాత్రం కాదు, దాదాపు ఐదు రోజుల పాటు ఇదే వర్షాలు కురిస్తే ఇట్లాంటి వెదరే ఉంటదని చెప్పి కూడా హెచ్చరిక చేయడం జరిగింది. అయితే ఈ హెచ్చరిక ఎవరి కోసం చేస్తున్నారు? అధికారులు అలర్ట్ గా ఉండాలని చేస్తున్నారా వాతావరణ శాఖ, లేదంటే ప్రజలు అలర్ట్ గా ఉండాలని చేస్తున్నారా అనేది ఇక్కడ ఒక పెద్ద క్వశ్చన్ మార్క్.
ఎందుకు అంటే ఇక్కడ ప్రజలు ఎన్నో పనులతోటి బయటకు పోతుంటారు, మళ్ళీ తిరిగి వాళ్ళు సాయంత్రానికి ఇంటికి వస్తారు. సో వర్షం పడుతుందని ఏ ఎంప్లాయీకి అయితే నాలుగు రోజులు ఐదు రోజులు అయితే లీవ్ ఇచ్చే పరిస్థితి ఉండదు. కానీ వాళ్ళ సురక్షితంగా ఉండాలి అంటే అక్కడ ఉండే మ్యాన్ హోల్స్ కావచ్చు, లేదంటే నాలాల పరిరక్షణ చేసే బాధ్యత ఎవరిది? జిహెచ్ఎంసీ అధికారులది కదా? లేదు, ట్రాఫిక్ ఇక్కట్ల నుంచి ప్రజలను బయటపడేసే అవకాశం చలాన్లు కలెక్ట్ చేసి నాన్ పార్కింగ్ పరిస్థితులే హైదరాబాద్లో తక్కువ, నాన్ పార్కింగ్ ఏరియాలో ఉన్నారని, లేదంటే సిగ్నల్ జంప్ చేసిర్రని ఇట్లా ఎన్నో పేర్లు చెప్పి ట్రాఫిక్ చలాన్ల పేర్ల మీద ముక్కు పిండి వసూలు చేస్తున్న అధికారుల నిర్లక్ష్యం కాదా, లేదంటే వాళ్ళకి బాధ్యత లేదా అనే ప్రజలు ఇవాళ ప్రశ్నిస్తున్నారు. ఎందుకు తెలుసా? వర్షం పడుతూనే అమీర్పేటలో అంతా కూడా మునిగిపోయే పరిస్థితి. బేగంపేట దగ్గర ఉండే సేమ్ సీన్ ప్రతి ఏడాది ఏదైతే వాళ్ళు ప్లేస్ చేస్తున్నారో ఇళ్లకు మురికి నీళ్ళు రావడం, బ్లైండ్ స్కూల్ దగ్గర సేమ్ అదే సీన్ ఈ ఇయర్ కూడా కనిపిస్తుంది. అండ్ మనం ఇటువైపు చూస్తుంటే హైదరాబాద్ గచ్చిబౌలి వైపు heavy to heavy traffic jam, నీళ్ళంతా రోడ్ల పైన ప్రవహించే పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఎల్బీ నగర్ అయితే మరీ దారుణం, ఇంకా చెప్పాల్సిన పరిస్థితి లేదు. అక్కడ ఉండే ప్రజలు వర్షం పడుతుంది అంటే వాళ్ళకు భయపడే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు తెలుసా? మోకాలు కాదు నడుముల లోతు నీళ్లు ఉండే పరిస్థితి. అక్కడ డ్రైనేజీలు అండ్ దాంతోపాటు మ్యాన్ హోల్స్ లా ఎప్పుడు ఎవరు పడిపోతారో తెలియని పరిస్థితి. అక్కడ ఎప్పటి వరకు కూడా అధికారులు నిన్న ఫుడ్ డెలివరీ బాయ్ సంబంధించిన ప్రాణాల నుంచి అక్కడ బయటపడ్డా ఇప్పటి వరకు అక్కడ ఒక డేంజర్ బోర్డు సంబంధించిన ఇన్ఫర్మేషన్ పెట్టడానికి కూడా అధికారులు చాలా బిజీగా ఉన్నారు. సో ఇవాళ కూడా వర్షం పడుతుంది అని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మరి గడిచిన మూడు రోజుల నుంచి హెచ్చరికలు జారీ చేస్తున్నా ఫ్లడ్స్ నుంచి జనాల ఇబ్బందులు హ్యాస్టీస్ ఉన్నాయి, ట్రాఫిక్ ఇక్కట్లు అట్లే ఉన్నాయి. అండ్ దాంతోపాటు రాత్రుళ్ళు అయితే heavy to heavy traffic jam, పదిహేను నిమిషాలు వెళ్లాల్సింది గంటన్నర సమయం పడుతున్నా పట్టించుకునే వాళ్ళ పరిస్థితే లేదు. అయితే ఇక్కడ సైబరాబాద్ అధికారులు మాత్రం ఒక డెసిషన్ తీసుకోవడంతో పాటు సాఫ్ట్వేర్ కంపెనీలకు అన్నిటికీ కూడా ఒక రిక్వెస్ట్ పంపారు. అసలు వీళ్ళని మనం శభాష్ అనాలి. ఎందుకు తెలుసా? సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ తో పాటు ఆ రూట్ నుంచి వచ్చి మిగతా ఎంప్లాయీస్ కూడా ఇబ్బందులు పడొద్దు, వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది కాబట్టి మూడు గంటల నుంచే మీరు లాగౌట్స్ చేస్తూ వెళ్ళండి, అప్పుడే ఈ ట్రాఫిక్ రిస్ట్రిక్షన్ ఉంటుంది. అండ్ దాంతోపాటు హెవీ రెయిన్స్ కురిసే అవకాశం ఉంది కాబట్టి వాటర్ లాగిన్స్ రోడ్డు పైన ఉన్నా కూడా ట్రాఫిక్ కి అంతరాయం కలగకుండా ఉంటది అని అయితే వాళ్ళు హెచ్చరికలు అండ్ ఒక సూచనలు కూడా సాఫ్ట్వేర్ కంపెనీస్ కి చేసిండ్రు. సో అదే సూచనలు సాఫ్ట్వేర్ కంపెనీస్ చాలా వరకు పాటిస్తూ చాలా మంది ఎంప్లాయీస్ లాగౌట్ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే సైబరాబాద్ అధికారులు స్పందించినంత, వాతావరణ శాఖ ఇచ్చిన హెచ్చరికలు తీసుకున్నంత సీరియస్ గా మిగతా డిపార్ట్మెంట్లు తీసుకుంటున్నాయా అనే ప్రశ్నలు ఇవాళ ప్రజలు వేస్తున్నారు. ఎందుకు తెలుసా? హైడ్రా వచ్చింది అంటే తమ కష్టాలు తీరుతాయి అని అనుకున్నారు గతంలో వాళ్ళు జిహెచ్ఎంసీ అధికారుల నిర్వహణతో పడ్డ ఇబ్బందుల నుంచి. కానీ సేమ్ సీన్ ఇప్పుడు కూడా మనకి రిపీట్ అయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి తప్ప సొల్యూషన్స్ అయితే ఎక్కడ కనిపిస్తున్నాయి. మరి హైదరాబాద్ ప్రజల వర్షాల నుంచి ఉండే సమస్యలకి సొల్యూషన్ ఈ ఐదు రోజుల్లో అయినా కాస్త నిర్లక్ష్యం వీడి అధికారులు వర్క్ చేస్తారా లేదా అని ఎదురు చూసిన ప్రజలకి ఏం సమాధానం చెప్తారు అనేది మనం కూడా చూద్దాం. సో మొత్తానికైతే హైదరాబాద్ లో heavy to heavy traffic jam చూస్తున్నాం, సిటీ అవుట్స్కట్ లో కూడా సేమ్ సీన్ చూస్తున్నాం. అయితే వాతావరణ శాఖ కూడా ఏదైతే అలర్ట్ జారీ చేసిందో మీరు అవసరం ఉంటే తప్ప బయటికి రండి, అవసరం లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రం నాలుగు దాటితే బయటికి రావద్దు అని ఒక సూచన కూడా చేస్తుంది. ఎందుకంటే ఎక్కువ వర్షాలు ఈ ఏడాది పడే అవకాశం ఉందని, సో ఐదు రోజుల పాటు ఈ సూచనలు మీరు పాటించాల్సిందే అనేది కూడా వాతావరణ శాఖ చెప్తుంది. సో మనం కూడా మన వంతున అధికారులు ఏం చేస్తారు, ఈ లాగిన్స్ ఉంటాయా లేదంటే ట్రాఫిక్ నుంచి మనం కాపాడతారా అనే విషయాన్ని మనం కూడా కాస్త ఒక ఐదు రోజుల పాటు పక్కన పెట్టి మన ప్రాణాలను మనమే సేఫ్ గార్డ్ చేసుకుందాం. ఎందుకంటే మన కోసం మన కుటుంబ సభ్యులు ఎదురు చూస్తారు కాబట్టి వర్షం పడుతుంది అని అంటే కొంత సేఫెస్ట్ రూట్ని ఎంచుకోవడం, లాంగ్ అయినా కూడా షార్ట్ కట్స్ని వదిలేసే పని చేద్దాం. అండ్ సిగ్నల్ని జంప్ చేయకుండా చూద్దాం. ఎక్కడ మ్యాన్ హోల్స్ కనిపించినా లేదంటే అక్కడ ప్రమాదకర పరిస్థితుల్లో రోడ్లు కనిపించినా కూడా మనకు మనమే ఒక ఇనిషియేటివ్గా ఒకరిని ప్రాణాలను కాపాడేటట్టు ఒక చిన్న కర్షిప్ ముక్కనో లేదంటే రోడ్డు పైన ఉండే చెట్టు కొమ్మ విరిచి మనకు అక్కడ ఒక ఇండికేషన్గా నిలబెట్టే ప్రయత్నం చేద్దాం. అయితే మనం చేసే ఈ చిన్న పని వల్ల చాలా మంది ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే వర్షం పడుతున్న సమయంలో రోడ్డు పైన ఏముందో చాలా వరకు తెలియదు. అండ్ స్పీడ్ ఒకటి, వర్షం ఒకటి, అక్కడ ఉండే ఇక్కట్లు, వాటర్ లాగింగ్స్ తో చాలా మందికి ఇవి తెలియవు. సో అందుకనే మన వంతు సాయం కూడా మనం అధికారులకు చేయడంతో పాటు మనం హైదరాబాద్ లో ఉంటున్నాం, ఆ రోడ్డు మనం ఎంత సేఫ్ గా వాడుతున్నామో మిగతా వాళ్ళు కూడా అట్లే సేఫ్ గార్డ్ గా వాడాలి. ఇప్పుడు ఒక ఎల్బీ నగర్ దగ్గర జరిగిన ఒక ఫుడ్ డెలివరీ బాయ్ ప్రాణం కాపాడిన ఘనత అక్కడ ఉండే కాలనీ వాళ్ళకి కలుగుతుంది. సో అట్లే మనం కూడా మిగతా వాళ్ళ ప్రాణాలను కూడా కాపాడే ప్రయత్నం చేద్దాం. సో అట్లాంటి డేంజర్ ఏ సిచ్యువేషన్ కనిపించినా చిన్న ప్రయత్నం, ఒక చిన్న ప్రయత్నం మన వైపు నుంచి కూడా మనం చేద్దాం.